పూర్వం బాగ్దాద్ నగరంలో మహాధన సంపన్నుడైన రత్న వర్తకుడుండేవాడు. ఆయన వద్ద అంతులేని రత్నాలు, చిత్రమైన పనితనం గల నగలు మాత్రమే కాక, ఆయనకు అనేక మేడలు, దుకాణాలు, దొడ్లు, తోటలు, స్థలాలు ఉండేవి. వందలాది బానిసలుండేవారు. ఆయన చనిపోగానే ఈ ఆస్తి యావత్తూ ఆయన కుమారుడిది అయింది. అతని పేరు మహమ్మదలీ. ఒకనాడు మహమ్మదలీ తన దుకాణంలో కూచుని పనిచేసుకుంటూ ఉండగా, అనేక మంది పరిచారికలను వెంటబెట్టుకుని ఒక అపురూప సుందరి అతని దుకాణం ప్రవేశించి అందమైన బంగారు పట్టెడలేమైనా ఉంటే చూపమని అడిగింది. మహమ్మదలీకి ఆమెను చూడగానే అంతులేని ప్రేమ పుట్టుకొచ్చింది. అతను తన వద్ద ఉన్న 100 రకాల నగిషీలుగల పట్టెడలు ఆమె ముందు తెచ్చిపెట్టాడు. వాటిని చూసి, ఇంతకన్నా మంచివి లేవా అని అడిగింది. మహమ్మదలీ కొంచెమైనా సందేహించకుండా తన తండ్రి ఏనాడో 1,00,000 దీనారాలిచ్చికుని ఇంట ఉంచిన పట్టెడను లోపలినుంచి తెప్పించి ఆమెకు చూపాడు. దాన్ని చూస్తూనే ఆమె ఆనందంతో పరవశురాలై, నాకిదే కావాలి. దీని ఖరీదెంత? ఎంతకైనా కొంటాను అని అడిగింది. ఆమెను చూసి ఆనంద పరవశుడైన మహమ్మదలీ, దానికి విలువ ఏమీ లేదు. నా బహుమతిగా తీసుకోవచ్చు అన్నాడు. కాని ఆమె దానిని ఊరికే తీసుకోడానికి ఒప్పక, మహమ్మదలీ తండ్రి 1,00,000 దీనారాలు పెట్టి దానిని కొన్నట్లు తెలుసుకుని, వడ్డీ కింద మరి 5,000 దీనారాలిస్తానని అన్నది. సొమ్ము పుచ్చుకోడానికి మహమ్మదలీ పట్టెడ పుచ్చుకుని ఆమె వెంట వాళ్ల ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఆ పట్టెడను తన చేత్తోనే ఆమె మెడకు పెట్టాడు. అది పెట్టుకోగానే ఆమె అతనికి రెట్టింపు అందంగా కనపడింది. అతనామెను బతిమాలుతూ, ఆ పట్టెడ నీదే. నేను నీ వాణ్ణే. అనుగ్రహించు అన్నాడు. ఆమె నవ్వి, బెర్రివాడా, నాకు మాత్రం నీమీద ప్రేమ లేదనుకున్నావా? నీతో మాట్లాడడానికే పట్టెడ కొనే మిషమీద నీ దుకాణానికి వచ్చాను. కాని నేను ఉత్తమ కుల స్త్రీని. నా అన్న ఖలీఫా వద్ద వజీర్గా ఉంటున్న జాఫర్. అందుచేత మనకు వివాహమయ్యేదాకా నన్ను నువ్వు అంటటానికి వీల్లేదు అన్నది. ఆమె వజీరు సోదరి అని వినగానే మహమ్మదలీ గుండె చల్లబడిపోయింది. ఆమెతో తనకు వివాహం అసంభవమనుకున్నాడతను. అతని నిస్పృహ చూసి ఆమె మళ్లీ నవ్వి, గొప్ప ఇంటి దానైనంత మాత్రాన నేను స్వతంత్రురాలను కాననుకున్నావా అంటూ ఆమె ఆ క్షణంలోనే కాజీని పిలిపించింది. కాజీ వారిద్దరికీ వివాహం చేసి వెళ్ళిపోయాడు. మహమ్మదలీ విందులు కుడుస్తూ, సంగీతం వింటూ ఒక మాసం పాటు ఆ ఇంటనే గడిపాడు. అన్నాళ్లూ భార్యాభర్తలు ఒకరిని విడిచి ఒకరు ఉండలేదు.
అంతకాలము అహమ్మదాలీ తన ఇంటి గురించిగాని దుకాణం గురించి గాని తలచిన పాపాన కూడా పోలేదు. ఒకనాటి ఉదయం మహమ్మదలీ భార్య స్నానానికి వెళ్లిన సమయంలో ఒక ముసలిది వచ్చి, ఖలీఫా భార్య జుబేదా తమన్ని అవశ్యం చూడాలంటున్నది. వెంటనే బయలుదేరి రండి అన్నది. మహమ్మదలీకి చిక్కే వచ్చింది. అతని భార్య స్నానం ముగించి వచ్చి భర్త కనిపించకపోతే చాలా బాధపడుతుంది. ఖలీఫా భార్య పిలిస్తే పోకపోవడం అపచారమేమో. జుబేదా రాణిని చూడవెళ్లానంటే భార్య తనని క్షమించకపోతుందా అనుకుని మహమ్మదలీ ముసలిదాని వెంట బయలుదేరాడు. జుబేదాకు తన భార్యకు మధ్య పచ్చి గడ్డివేస్తే భగ్గుమంటుందని పాపం మహమ్మదలీ ఏమాత్రమూ ఎరగడు. మా వజీర్ చెల్లెలు ఎలాంటి వాణ్ణి వరించిందో చూద్దామని పిలిపించాను. ఆమెకు తగినవాడివే అని జుబేదా అతన్ని అభినందించి కొంతసేపు అతనితో ఇష్టాగోష్ఠి జరిపి అతను ఇంటికి తిరిగి వెళ్ళటానికి అనుమతి ఇచ్చింది. అతను తిరిగి వచ్చేసరికి అతని భార్య పట్టరాని ఆగ్రహంతో ఉన్నది. దుర్మార్గుడా, ఆ జుబేదా దర్శనం చేసుకోవటానికి నన్ను విడిచిపోతావా? వెళ్ళినవాడివి తిరిగి ఏ ముఖంతో నన్ను చూడవచ్చావు అంటూ ఆమె చప్పట్లు చరిచి నవ్వాబ్ అని కేకపెట్టింది. కేక వింటూనే కత్తిచేత పట్టుకుని ఒక నౌకరు వచ్చాడు. ఈ ప్రేమద్రోహి తల తీయి అన్నదామె. తీరా మహమ్మదలీకి శిరచ్ఛేదన జరుగబోయే క్షణంలో ఇంట్లో ఉన్న బానిస జనమంతా వచ్చి తమ యజమానురాలి కాళ్లు చేతులు పట్టుకుని అతను నేరక అపచారం చేశాడని, అంత కఠిన శిక్ష విధించడం ధర్మం కాదని చెప్పారు. వారి మాట కాదనలేక ఆ ఇల్లాలు తన భర్తను నౌకర్ల చేత కర్రలతోనూ కొరడాలతోనూ తీవ్రంగా కొట్టించి ఇంటినుంచి బయటికి గెంటించింది. తనకు మించిన భార్యను చేసుకున్నందుకు ఈ విధంగా శిక్షా పరాభవాలు పొందినవాడై మహమ్మదలీ ఎట్లాగో ఇంటికి వచ్చిపడి 2 మాసాలు దెబ్బలతోనూ గాయాలతోనూ తీసుకున్నాడు. తిరిగి ఒళ్ళు చక్కబడగానే అతను తన దుకాణానికి వెళ్ళాడు. అందులో ఉన్న సరుకు పూచిక పుల్ల మిగలకుండా అయినకాడికి అమ్మేసి డబ్బు చేసుకున్నాడు. ఈ డబ్బు సహాయంతో మహమ్మదలీ తనకు జరిగిన అవమానాన్ని మరిచిపోవటానికి ఒక కార్యక్రమం అవలంబించాడు. ముందుగా 400 మంది బానిసలను కొన్నాడు. వారందరికీ ఖరీదైన దుస్తులు వేశాడు. తనకు మరింత ఖరీదైన దుస్తులు కొనుక్కున్నాడు. తన బానిసలలో వజీర్ జాఫర్ పోలికలున్న వాణ్ణి ఒకణ్ణి, ఖలీఫా వెంట ఉండే వేత్రహస్తుడు మస్రూర్ పోలికలున్న వాణ్ణి మరొకణ్ణి ఏరాడు. వారికి తగిన దుస్తులు వేయించాడు. తాను ఖలీఫా దుస్తులు ధరించి ప్రతిరాత్రి ఒక పడవలో ఎక్కి తన పక్కన నకలు జాఫర్ను, నకలు మస్రూర్ను కూచోబెట్టుకుని టిగ్రిస్ నది వెంట బయలుదేరేవాడు. దీపాల కాంతిలో దేదీప్యమానంగా వెలుగుతూ పడవ నది వెంట వెళ్లేప్పుడు మహమ్మదలీ బానిసలు ఖలీఫా పడవ వస్తున్నది.
తొలగండి, దారి తప్పుకోండి అని కేకలు వేసేవారు. అది నిజంగా ఖలీఫా గారి పడవేననుకుని నదిమీద ఉండే ఇతర పడవలు ఒడ్డుకు చేరి మహమ్మదలీ పడవను యథేచ్ఛగా సాగిపోనిచ్చేవి. మహమ్మదలీ పడవ నది వెంట కొంత దూరం వెళ్లి ఒక తోట వద్ద ఒడ్డు పట్టేది. ఆ తోటలో రాజభవనానికి తీసిపోని మేడ ఉంది. అందులో మహమ్మదలీ కోసమూ అతని బానిసల కోసమూ విందు సిద్ధంగా ఉండేది. పాడే స్త్రీలు, ఆడే స్త్రీలు సిద్ధంగా ఉండేవారు. మహమ్మదలీ తెల్లవార్లు జల్సాగా గడిపి ఖలీఫాలాగే నటించి తెల్లవారే లోపుగా ఇల్లు చేరుకునేవాడు. ఈ విధంగా ఒక సంవత్సరం గడిచింది. ఒక రాత్రి ఖలీఫా హరూన్ అల్ రషీద్కు నిద్రపట్టలేదు. ఆయన తన వజీరైన జాఫర్ని పిలిచి, ఈ రాత్రి మనం మారువేషాలలో బాగ్దాద్ వీధుల వెంట నదిదాకా పోయి వద్దాం అన్నాడు. త్వరలోనే జాఫర్ ఖలీఫాకు, తనకు, మస్రూర్కు వర్తకుల దుస్తులు సమకూర్చాడు. వారు వాటిని ధరించి నిర్మానుష్యమైన వీధుల వెంబడి నడుస్తూ నది ఒడ్డుకు వెళ్లారు. అక్కడ ఒక పడవ ఉండడం చూసి ఖలీఫా పడవవాడితో, ఒరే, నీకొక దీనారం ఇస్తాం, మమ్మల్ని కాసేపు నదిమీద షికారు తిప్పుతావా అన్నాడు. వాడు ఆశ్చర్యపోతూ, మీరీ నగరం వారు కారా ఏమిటి? ఈ వేళప్పుడు ఖలీఫా పడవ వస్తుందని మీరు ఎరగనట్టు ఉంది అన్నాడు. ముగ్గురూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. పడవవాడు తమతో పచ్చి అబద్ధం చెబుతున్నాడని వాళ్లు అనుకుంటున్న సమయంలోనే నది మధ్యగా దీపాలతో ప్రకాశిస్తూ ఒక పడవ వచ్చింది. ఖలీఫా పడవ, తప్పుకోండి అంటూ బానిసల కేకలు వినపడ్డాయి. ఆ పడవ దగ్గరికి వచ్చేసరికి దాని మధ్య గొప్ప దుస్తులు ధరించి ఒక యువకుడు, వాడి పక్కన జాఫర్, మస్రూర్లను పోలిన వ్యక్తులు ఉండటం కనిపించింది. ఆ పడవను కొంత దూరం పోనిచ్చి ఖలీఫా పడవవాడితో, నీకు 10 దీనారాలిస్తాను, మమ్మల్ని నీ పడవలో ఆ పడవ వెనుకగా తీసుకుపో అన్నాడు. పడవవాడు కొంత అనుమానించి చివరకు ఒప్పుకున్నాడు. పోయి పోయి నకలు ఖలీఫా పడవ ఒక ఉద్యానవనం దగ్గర ఒడ్డుపట్టింది. అసలు ఖలీఫా పడవ దానికి కొంచెం దూరంలో ఒడ్డుకు చేరింది. అందులోనుంచి దిగి ఖలీఫా, అతని అనుచరులు ఉద్యానవనం వైపు నడవసాగారు. వారు కొద్దిదూరం వెళ్లారో లేదో కొందరు బానిసలు చెట్ల చాటు నుండి వచ్చి వారిపైన పడి పట్టుకుని, ఎవరు మీరు? ఏ దేశం వారు? ఆహ్వానం లేకుండా ఖలీఫా విందుకెలా వచ్చారు అని గట్టిగా గదమాయించారు. మేము పరదేశులం. ఖలీఫా కరుణిస్తే మేం ఆయన విందులో పాల్గొంటాం.
మాకు ఆకలి దహిస్తున్నది అన్నారు ఖలీఫా, అతని అనుచరులు. బానిసలు వారిని తీసుకుపోయి మహమ్మదలీ ఎదుట పెట్టారు. మహమ్మదలీ వారు చెప్పినదంతా విని, మిత్రులారా, ఖలీఫా విందులో అతిథులకు స్థానం ఉంది. కూర్చుని భోంచేయండి అన్నాడు. లోపల బ్రహ్మాండంగా విందు ఏర్పాట్లు అవి ఉన్నాయి. ఆ దీపాలు, ఆ వైభవము, నౌకర్లు చూసి ఖలీఫాకే ఆశ్చర్యమైంది. విందు సగంలో ఉండగా ఒక స్త్రీ వచ్చి మనోహరంగా విరహ గీతాలు పాడింది. అవి వింటున్న మహమ్మదాలీకి ఉద్రేకం వచ్చేసి తన ఒంటిమీద ఉన్న విలువైన దుస్తులను వెంటనే చింపేసుకుని పిచ్చి ఎత్తిన వాడల్లే అయిపోయాడు. అటువంటి వెలగల దుస్తులను నిర్లక్ష్యంగా అతను చింపేస్తున్నందుకే ఆశ్చర్యపడుతున్న ఖలీఫాకు మహమ్మదలీ శరీరం మీది వాతలు చూసేసరికి మరింత ఆశ్చర్యమైంది. ఆయన తన అనుచరుల చెవిలో, ఈ నకలు ఖలీఫా ఒంటిమీద ఖైదీలకుండే చిహ్నాలుండటం చిత్రం కాదా అన్నాడు. తన అతిథుల రహస్య సంభాషణ కనిపెట్టి మహమ్మదలీ, మిత్రులారా, అతిథులు ఏకాంత సంభాషణ చేయటం మర్యాద కాదు. మీకేమైనా అనుమానాలుంటే నన్ను అడగండి అన్నాడు. మరేం లేదు. ఖలీఫాగారి శరీరం మీది మచ్చలు చూస్తే వారికేదో భయంకరమైన అనుభవం సంప్రాప్తమైనట్లు మాకు తోచింది. ఆ అనుభవం ఎటువంటిదో తెలుసుకోవాలని మాకు అభిలాషగా ఉన్న మాట నిజమే అన్నారు అతిథులు. మహమ్మదలీ దీనంగా నవ్వి, మీరు పరదేశులు కనుక మీకు నా అనుభవం చెప్పేస్తాను. సావధానంగా వినండి అంటూ తన విచిత్ర కథను వారికి చెప్పేశాడు. అంతా విని ఖలీఫా అల్లా మహిమ అంటూ లేచి తన అనుచరులతో కూడా నకలు ఖలీఫా దగ్గర సెలవు పుచ్చుకుని తన భవనం చేరుకున్నాడు. మహమ్మదలీ కథ విన్నాక అతనికి కలిగిన అన్యాయానికి కొంత బాధ్యత తమదేనని ఖలీఫాకు, జాఫర్కు తోచింది. ఎందుకంటే ఖలీఫా భార్యకు, జాఫర్ చెల్లెలికి మధ్య ఉండే పేచి మహమ్మదలీ కష్టాలన్నిటికీ కారణమైంది. మరునాడు ఖలీఫా కొలువు దీరి మహమ్మదలీని పిలిపించాడు. ఏమోయ్, నిన్న రాత్రి నువ్వు విదేశీ వర్తకులతో చెప్పిన నీ కథ ఇప్పుడు మళ్లీ చెప్పు అన్నాడు ఖలీఫా. మహమ్మదలీ ఖలీఫా అభయం పొంది తన కథ యావతూ వెల్లడించాడు. ఇంత చేసిన నీ భార్యను నువ్వు తిరిగి స్వీకరించగలవా అని అడిగాడు ఖలీఫా. ఏలినవారి చేతిమీదిగా ఏమిచ్చినా స్వీకరిస్తాను అన్నాడు మహమ్మదలీ. వజీర్, మీ చెల్లెల్ని పిలిపించు అన్నాడు జాఫర్తో ఖాలీఫా. ఆమె రాగానే ఆయన, ఈ మనిషినెరుగుదువా అని అడిగాడు. పరపురుషుని ఎరిగే అవకాశం నాకెలా ఉంటుంది అన్నదామె. ఇతని పేరు మహమ్మదలీ. అయినదేదో అయింది. నేను నిన్నతనికి భార్యగా ఇవ్వ నిశ్చయించాను అన్నాడు ఖలీఫా. మహాప్రసాదం అన్నదామె. ఖలీఫా అప్పుడే కాజీని పిలిపించి అందరి సమక్షాన వారిద్దరికీ మళ్లీ యథోక్తముగా వివాహం జరిపించాడు. మహమ్మదలీ ఆనాటినుంచి ఖలీఫా అంతరంగికుల్లో ఒకడుగా ఉండిపోయాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.